Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు స్థానిక సంస్థలకు అయితే నిజంగా పార్టీ ఏ పార్టీ గెలుస్తుందో తెలియదు, కానీ నిజంగా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చాలామంది అయితే వాదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పథకాల రూపం కావచ్చు, లేకుంటే అంటే అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఓట్లు మాకంటే మాకంటే అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఓటర్స్ ఎలా ఆలోచిస్తూ ఉంటారు, ఓటర్స్ మైండ్ యొక్క సరళి వాళ్ళ సరళి ఎట్లా ఉంటుంది, నిజంగా గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే ఏ పార్టీకి పట్టం కడితే నిజానికి అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అనేది గావించేటువంటి అవకాశం ఉంటుంది. దీని గురించి చర్చించడానికి ఈరోజు మనం Warangal జిల్లా Nekkonda అనే మండలికి రావడం జరిగింది. సో Nekkonda మాజీ ఎంపీపీ ఉన్నటువంటి Gatika Ajay కుమార్ గారు మనతో ఉన్నారు. సో వీరు గతంలో చూసుకుంటే ట్రిబ్యునల్ మెంబర్గా కూడా పనులు విధులు నిర్వర్తించినటువంటి పరిస్థితి. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారు?
నమస్తే అండి, బాగున్నాను. మీరు బాగున్నారా?
Yeah, I'm good sir.
చాలా కాలం తర్వాత,
Yeah, I think three four years back.
three four years.
Yeah, three four years back. Okay, present ఏం చేస్తూ ఉన్నారు మీరు?
ప్రజెంట్ నేను ప్రజల పక్షాన పోరాడుతున్నా. ప్రజలు ఏ సమస్యతోటి నా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళ సమస్యను నా వల్ల ఏ విధంగా నా వల్ల అయినంత వరకు వాళ్ళ యొక్క పరిష్కారం కోసం, వాళ్ళ సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్నా. ఈ మండలంలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల ప్రజలు కూడా అనేక సమస్యలతోటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా గతంలో అజయ్ కుమార్ దగ్గరకు సమస్యతోటి పోతే ఏ విధంగా పరిష్కారం చేసిండు, ఏ విధంగా మా కోసం కొట్లాడిండు అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా కూడా వాళ్ళ సమస్యల కోసం నా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళ సమస్యల కోసమే నా టైం పూర్తి కూడా వెచ్చిస్తున్నా.
సో మీరు గతంలో ట్రిబ్యునల్ మెంబర్గా పనిచేసినారు Telangana రాష్ట్రంలో. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నారా? అంటే ఖాళీగా ఉన్నారు, బట్ ప్రజల పక్షాన మీరు ఉన్నారు, ప్రజల పక్షంలో ఉన్నారు.
ప్రజల పక్షానే ఉన్నా నేను, ఖాళీగా ఏం లేదు.
ఓకే, బీసీ మూమెంట్, ఎందుకంటే బేసికలీ మీరు బీసీ క్యాస్ట్ కాబట్టి ఈ బీసీ మూమెంట్ని మీరు ఎలా ఎలా చూస్తూ ఉన్నారు? ఎందుకంటే అన్ని పార్టీలు ఈ మూమెంట్ చుట్టే తిరుగుతూ ఉంది, ఎలా చూస్తూ ఉన్నారు?
ఒక్క ప్రజాప్రతినిధి కాకుండా సమాజంలో ఉన్న అనేక రంగాలలో, అంటే ఇవాళ రెవెన్యూ పరంగా కానివ్వండి, లేకపోతే పంచాయతీరాజ్ పరంగా కానివ్వండి, ఇరిగేషన్ పరంగా కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖలలో కూడా ప్రధాన పోస్టులలో ఈవెన్ ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, జడ్జెస్ కానివ్వండి, ఇవాళ అన్నిట్లో కూడా బీసీలకు తగినంత ప్రాధాన్యత లేదు. ఉన్న జనాభా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా అరవై పర్సెంట్ కంటే ఎక్కువనే బీసీలు ఉంటారు. అయినా కూడా ఆ నిష్పత్తిలో ఎక్కడ కూడా బీసీలకు ప్రాధాన్యత దొరకట్లేదు. నిజంగా ఇవాళ జడ్జిలు చూసుకుంటే ఇంతవరకు ఒక్క బీసీ కూడా ఒక హై ఒక సుప్రీంకోర్టు జడ్జిగా ఇవాటి వరకు కూడా లేడు.
అవును,
ఇది చాలా దురదృష్టకరం. బీసీ అనే వాళ్ళు ఓబీసీలు, దేశం మొత్తం ఓబీసీలు అంటారు. ఓబీసీలకు వారి నిష్పత్తి ప్రకారం వారు ఎంతున్నారో వారికి అంత రిజర్వేషన్ తప్పకుండా ఉండాల్సిందే. ఆ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్న అనేక సంఘాలకు, అనేక వ్యక్తులకు నా మద్దతు ఎల్లవేళలా ఉంటుంది.
భవిష్యత్తులో ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది.
స్థానిక సంస్థలు అయితే నిజంగా ఇది పెద్ద బిగ్ టాపిక్ అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ తర్జన భర్జన జరుగుతుంది. ఎప్పుడో జరగాల్సిన ఎలక్షన్స్ ఇప్పుడు మోర్ దెన్ టూ ఇయర్స్ అవుతా ఉంది, రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఇంకా ఎలక్షన్ అయితే జరగలేదు. ఇప్పుడు జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు ఎలక్షన్స్ని? ఎట్లా చూస్తారు మీరు ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ మీరు ఎట్లా చూస్తున్నారు?
స్థానిక సంస్థల ఎన్నికలలో ముఖ్యంగా ప్రజలు ఆలోచించాల్సిన విషయాలు ఏంటంటే, అది సర్పంచ్ కానివ్వండి, వార్డు మెంబర్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఈ ఏవైనా స్థానిక సంస్థలో ఉన్న పదవులలో నిలబడే వాళ్ళల్లో, ఎందుకంటే పోటీ చేసేది మూడు నాలుగు ప్రధాన పార్టీలు ఉంటే పార్టీల నుంచి కొన్ని ముగ్గురు ఇండిపెండెంట్స్ ఇట్లా పోటీ చేస్తూ ఉంటారు. పోటీ చేసే వ్యక్తుల్లో ఉన్న దాంట్లో మెరుగైన అభ్యర్థి ఎవరు, ఏ అభ్యర్థికి అయితే మనం ఓటేస్తామో ఆ అభ్యర్థి ప్రజల సమస్యల కోసం, ప్రజలకున్న కష్టాల కోసం ఎవరైతే పనిచేస్తారో చూసుకొని వారికే పట్టం కట్టాలని చెప్పి నేను మీ ఛానల్ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
పార్టీ పరంగా చూసుకుంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, మీ చాయిస్ ఏంటిది?
నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీలకు ప్రాధాన్యత నేను అనుకోను. రేపు అసెంబ్లీ ఎన్నికల్లో చట్టసభలలో ఒక పార్టీకి అధికారం ఉంటే పార్టీ యొక్క పాలసీలు ఉంటాయి, పార్టీ యొక్క వాగ్దానాలు ఉంటాయి, పార్టీ యొక్క మేనిఫెస్టో ఉంటుంది. ఆ మేనిఫెస్టో ప్రజలకు ఏది దగ్గరగా ఉంటే వాళ్ళకు ఓటేయమని చెప్పొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం వ్యక్తి ప్రధానం. వ్యక్తి ప్రజల పట్ల మక్కువ ఉందా లేదా, ప్రజల సమస్యలను తీర్చే యొక్క ఆరాటం ఉందా లేదా, ప్రజల మధ్యలో ఉండే వ్యక్తే కాదా, ప్రజల శ్రేయ శ్రేయస్సు కోసం పనిచేసే వ్యక్తే వ్యక్తే కాదా ఆలోచించుకుంటారు తప్ప పార్టీలు అనేది సెకండరీ ఆర్ థర్డ్ అయిపోద్దని నా ఉద్దేశం.
సార్, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఇంకా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వీళ్ళల్లో ఎవరు జైలుకి వెళ్తారని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే కాళేశ్వరం అని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఇట్లా రకరకాల కేసులు వాళ్ళు ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నారు, ఆల్రెడీ ఎదుర్కొన్నారు కూడా. మీరు దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఆరోపణలు ఒక సైడ్ నుంచి వస్తున్నాయి, సమాధానాలు ఇంకో సైడ్ నుంచి వస్తున్నాయి.
అవును,
విచారించాల్సిన సంస్థలు సిబిఐ సిబిఐ లాంటివి కానివ్వండి, ఈడీ లాంటివి కానివ్వండి, IT లాంటివి కానివ్వండి, ఇవన్నీ కూడా విచారిస్తాయి.
ఈడీ, ఈడీ, IT.
ఆ విచారణలో ఎవరు తప్పని తేలితే వాళ్ళు జైలుకి వెళ్తారు. తప్పు కాదని ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా ప్రజలలో పలసనే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళు జైలుకి వెళ్తారు, వీళ్ళు జైలుకి వెళ్తారు చెప్పే అవకాశం, అధికారం మనకు లేదు. చట్టబద్ధమైనటువంటి విచారణ సంస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. నిజంగా తప్పు చేసిన శిక్ష పడుతుంది, తప్పు లేకుండా నిర్దోషులుగా బయటకు వస్తారు.
బీహార్ ఎలక్షన్ గురించి మీ స్పందన ఏంటిది? నిజంగా నిజంగా బీహార్ ఎలక్షన్ జరగక ముందే ఈసీ చాలా అంటే వ్యతిరేకమైనటువంటి చర్యలు పాల్పడ్డదని చెప్పేసి రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు లక్షల ఓట్ ఆ జాబితా తొలగించేసిల్లని చెప్పేసి మీ స్పందన?
రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఆ ఓట్ చోరీ, ఓట్ చోర్, ఓట్ చోర్ గద్దీ చోర్ అనే ఒక నినాదంతో ఇవాళ బీహార్లో తిరుగుతున్నారు.
ఓట్ చోరీ.
ఆయన ప్రెస్ మీట్లో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. వాటి మీద సమాధానం చెప్పమంటే ఈసీ ఇంతవరకు సమాధానం చెప్పట్లేదు. మరి ఈసీ గారు ఏ విధంగా సమాధానం చెప్తారు? రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలు నిజమని తేలుతాయా, ప్రజలు దాన్ని విశ్వసిస్తున్నారా లేదా అనేది మనకు రాబోయే బీహార్ ఎలక్షన్లో వచ్చే తీర్పును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు మన స్థానిక సంస్థల ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవేమో పార్టీ గుర్తుల మీద జరిగేటువంటి ఎలక్షన్స్. ప్రజలకు మీరేమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా గ్రామ స్థాయి, మండల స్థాయి ప్రజలకి?
నేను మండల స్థాయి ప్రజలకు, గ్రామ స్థాయి ప్రజలకు, ఓటర్లందరికీ కూడా మళ్ళీ అదే చెప్తున్నా, మెరుగైన వ్యక్తి ఎవరు, మీ మధ్యన ఉండే వ్యక్తి ఎవరు, మీ సమస్యల కోసం ఆరాటపడే వ్యక్తి ఎవరు, మీ సమస్యలు తీర్చే శక్తి ఏ వ్యక్తికి ఉంది, ఆ వ్యక్తి పేదల పట్ల, పేదల సమస్యల పట్ల, గ్రామ సమస్యల పట్ల చిత్తశుద్ధితోటి ఉన్నాడా లేదా అనేదే మీరు చూడండి తప్ప పార్టీ జెండాలు, లేకపోతే డబ్బు ప్రవాహం, లేకపోతే ఇంకొక ప్రవాహం, ఇవేటిని కూడా పట్టించుకోకుండా నిజాయితీగా ఉన్న దాంట్లో నిజాయితీ పరునికి, ఉన్న దాంట్లో ప్రజల పట్ల ఇష్టం ఉన్న వారికి, ప్రజల సమస్యలు తీర్చే శక్తి ఉన్న వాళ్ళకి ఓటేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతున్నా.
ఓకే, కాకపోతే ఇక్కడ ఇప్పుడు రాష్ట్రంలో ఏమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే డెవలప్మెంట్ శరవేగంగా జరుగుతుంది. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళిద్దరిని గెలిపిస్తే డెవలప్మెంట్ అనేది అంతగా జరగదనే వాదన కూడా వినిపిస్తూ ఉంది.
అధికార పార్టీ అనేది ముఖ్యమేం కాదు. అధికారుల దగ్గరికి ఎవరైతే ఎక్కువ సార్లు పోయి ప్రజల సమస్యల మీద వాళ్ళ దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తారో, అధికారుల దగ్గర పోయి ఎవరైతే కొట్లాడతారో ప్రజల ప్రజల తరపున, ఎందుకంటే అధికారులు కూడా ఒక పేదరికం నుంచి వచ్చి ఒక విద్య ద్వారా వచ్చిన అధికారులు వాళ్ళు, వాళ్ళకి తెలుసు సమస్యలో ఉన్నటువంటి జెన్యునిటీ ఏంటి, సమస్యను పరిష్కారం చేస్తే ఎంతమంది పేదవాళ్ళకి దీంట్లో లాభం అవుతుందని అధికారులకు ఉంటుంది. కాబట్టి అధికారుల దగ్గర పోయి సమస్యను చెప్పి సమస్య మీద పోరాటం చేసే శక్తి ఎవరికైతే ఉందో వాళ్ళనే ప్రజలు ఆదరిస్తారని చెప్పి కూడా చెప్తున్నా.
నిధులు నిధుల విషయంలో కొంచెం వీళ్ళకి తక్కువ వస్తుంది, అధికారం ఉన్న వ్యక్తులకే ఎక్కువ వస్తుంది అనే వాదన కూడా వినిపిస్తూ ఉంది.
ప్రజాస్వామ్యంలో ఏ నిధులు తీసుకున్నా, ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నడుస్తుంది, తర్వాత టీఎఫ్సీ ఉంటుంది, తర్వాత జనరల్ ఫండ్ ఉంటుంది. గ్రామ స్థాయి చెప్తున్నాను నేను, మండల స్థాయి కానీ గ్రామ స్థాయి చెప్తున్నాను. జనరల్ ఫండ్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇట్లా నిధులు ఏమైనా కూడా తల ఒక గ్రామంలో ఐదు వందల మంది ఉంటే ఐదు వందల మంది తలకింత అని సమానంగా వస్తారు. అట్లే రాష్ట్ర జనాభా కూడా ఇంతమంది జనాభా ఏడు కోట్ల నాలుగు కోట్ల జనాభా ఉన్నప్పుడు నాలుగు కోట్ల మందికి సమానంగా ఆర్థిక వనరులు అందజేస్తారు. అంతే తప్ప ఇక్కడ ఈ పార్టీ ఉంది కాబట్టి ఏకండి, అక్కడ ఆ పార్టీ ఉంది కాబట్టి ఏకండి అని చట్టంలో లేదు. ఏ పార్టీకి ఓటేసినా కూడా అక్కడ తలకు రావాల్సిన ఆదాయం, తలకు రావాల్సినటువంటి అభివృద్ధి ఫలాలు రావాల్సిందే. అది ప్రజాస్వామ్యంలో మనం రాసుకున్న విషయం. అది
Forty two percent B C reservation నిజంగా ఇది అంటే లీగల్లీ ఇంప్లిమెంటేషన్ అయ్యే దిశగా అయితే అడుగులు వేయలేకపోతుంది. మీ స్పందన?
ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో చూసుకుంటే అరవై శాతం ఉంది బీసీ రిజర్వేషన్.
మోర్ దెన్ ఫిఫ్టీ ఉంది. అవును అవును.
దానికోసం వాళ్ళు దానికోసం వాళ్ళు
అక్కడి చట్టం అక్కడి చట్టం ఆ రకంగా ఉంది.
ఏదైనా భారత రాజ్యాంగానికి లోబడే చట్టాలు ఉంటాయి ఏ రాష్ట్రంలోనైనా. తమిళనాడు కూడా భారతదేశంలో ఒక రాష్ట్రమే. కాకపోతే వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతం నుంచి బీసీ రిజర్వేషన్ల కోసం అనేక విధాలుగా పోరాటం చేశారు. వాళ్ళు రాజకీయంగా కేంద్ర ప్రభుత్వంలో ఏ ఒక్క పార్టీకి అయితే మెజార్టీ తక్కువ ఉందో అప్పుడు మెజ వీళ్ళ సపోర్ట్ అవసరమైనప్పుడు కూడా మాకు అరవై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారని మీకు సపోర్ట్ ఇస్తామని అట్లాంటి షరతులు పెట్టి అనేక విధాలుగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి కోర్టులో కూడా పోరాటం చేసి తమిళనాడులో సాధించుకోగలిగారు. ఇలా తమిళనాడులో బీసీ రిజర్వేషన్ కోసం ఏ విధంగా పోరాటం జరిగిందో ఆ పోరాటమే భారతదేశంలోని మిగతా రాష్ట్రాలకు కూడా ఆదర్శము. తమిళనాడు తరహాలో పోరాటం చేసి వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో అరవై శాతం రిజర్వేషన్ పెట్టుకొని ఇవాళ సాధించుకున్నారు. కాబట్టి Telangana లో కూడా ఇక్కడ బీసీ సంఘాలు తమిళనాడులో జరిగిన పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని పోరాటం చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
కానీ ఈ నలభై రెండులో టెన్ పర్సెంట్ ఏమో ఓబీసీ అంటే ముస్లింలకు ఉందని చెప్పేసి, రిమైనింగ్ థర్టీ టూనే ఉందని చెప్పేసి బండి సంజయ్ గారు వాదిస్తూ ఉన్నారు.
బండి సంజయ్ గారు వాదనని ఖండించను, కానీ దేశం మొత్తం మీద కూడా ఎక్కడైనా కూడా ఇవాళ బీజేపీ అధికారంలో రాష్ట్రాల్లో కూడా ముస్లింలు కలుపుకొని బీసీ రిజర్వేషన్ ఉంది. ఇక్కడ కొత్తగా ఏమి ఉండదు. ఇక్కడ ఇక్కడైనా కూడా మనకు బీసీ రిజర్వేషన్ వస్తుంది. దాంట్లో బీసీలు వాళ్ళు బీసీలు వాళ్ళు ఇళ్ళ ఇళ్ళ గౌడ, పెరక, మున్నూరు కాప, ముస్లిమ్స్ కూడా దూదేకులు అట్లాంటి క్యాస్ట్ కూడా బీసీలే. వాళ్ళు వాళ్ళు సపరేట్గా చూసారు, మైనార్టీగా చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా బీసీలే. మిగిలిన రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే బీసీ రిజర్వేషన్లో ముస్లింలకు ప్రాధాన్యత ఉందో ఇక్కడ కూడా ముస్లిం కులంగా ముస్లిము, కానీ వాళ్ళు బీసీలే కాబట్టి కలిపే ఉంటుంది.
రైట్. ఇప్పుడు Nekkonda లో యాక్చువల్లీ డెవలప్మెంట్ ఎట్లా జరగాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు గతంలో ఎంపీపీగా పనిచేసిళ్ళు. ఈ Nekkonda గురించి మనం మాట్లాడితే ఏం మాట్లాడతారు?
Nekkonda లో వాస్తవంగా Nekkonda ముప్పై తొమ్మిది గ్రామాలతో కూడిన మండలం ఇది.
అవును.
రాష్ట్రంలోనే ఇది పెద్ద మండలం, ముప్పై తొమ్మిది గ్రామాల మండలం. దురదృష్టవశాత్తు ఇక్కడ మండలంలో ఈనాడు అభివృద్ధి అనేది చాలా కుంటి నడక నడుస్తుంది. ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేరు. ఉన్న ఒక్క ప్రజాప్రతినిధి నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే మాత్రమే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే మరి మంత్రులతోటి ప్రభుత్వంతో సమన్వయం ఉందా లేదా అనే డౌటు ప్రజలకు ఉంది.
ఓకే.
ఆ సమన్వయం లేకపోవడం వల్లనే ఇక్కడ అభివృద్ధిలో కొంత వెనుకబడి ఉన్నామని చెప్పి కూడా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి మీ ద్వారా మీరు అడిగింది కాబట్టి చెప్తున్నా, దయచేసి ఎమ్మెల్యే గారు మీరు ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వం దగ్గరికి ఒకటికి నాలుగు సార్లు పోయి మీ మాట ప్రభుత్వం కనుక పెడిచెవిన పెడితే నియోజకవర్గ ప్రజలుగా మీ వెంట మేము ఉంటాం. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు పోరాటం చేయండి, నిధులు తీసుకురండి, ఇక్కడ అభివృద్ధి చేయండి.
మీకేమైనా ఇబ్బంది అయితే మీరు బహిరంగంగా చెప్పండి, మీ అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
దొంతి మాధవరెడ్డి గారికి మీరు మద్దతు ఇస్తా ఉన్నారా?
దొంతి మాధవరెడ్డి గారు సమస్యల పరిష్కారం కోసం ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మండలంలో ఒక బ్రిడ్జ్ కడుతున్నారు ఆర్అండ్బి వాళ్ళు, నేషనల్ హైవేస్ వాళ్ళు.
యా.
అది యాక్చువల్గా నలభై ఇరవై ఇంచులు ఉండాలి, పద్నాలుగు పద్నాలుగు ఫీట్లు ఇరవై ఫీట్లు ఉండాలి, పద్నాలుగు ఫీట్లే ఉంది. దానికోసం ప్రజలు పోరాడుతున్నారు. ఒక ఎమ్మెల్యేగా ఆయన కూడా ముందుండి పోరాడాలి. ఎమ్మెల్యే ప్రజలు అందరూ కలిసినప్పుడు ఎమ్మెల్యేకి మద్దతు ఇస్తాం, ఎమ్మెల్యే ముందుండి పోరాడినప్పుడు ప్రజలకు మద్దతు ఇస్తాం. అట్లా ఏ సమస్య కూడా ఎమ్మెల్యే ముందుండి పోరాటం చేస్తే రాజకీయాలకు అతీతంగా సమస్య పరిష్కారం కోసం పోరాడతాం. ఇలా మాధవరెడ్డి గారికి మద్దతు కాదు, మాధవరెడ్డి గారి ప్లేస్లో ఎవరున్నా కూడా ఒక ప్రజాప్రతినిధిగా గ్రామ సమస్యలు కానీ మండల సమస్యలు కానీ తీరటానికి సపోర్ట్ చేస్తాం.
ఓకే, సో ఇప్పుడు ఇంకా అంటే ఇక్కడ కష్టాలు అయితే ఉన్నాయి Nekkonda లో.
చాలా ఉన్నాయి కష్టాలు, ప్రజలు చాలా సమస్యలతోటి బాధపడుతున్నారు. ఇవాళ భూ సమస్యలు భూభారత్ తోటి కొన్ని పరిష్కారం అయితే అని ఆశతోటి ఉన్నారు. ఇవాళ సాదా బైనామాలు కూడా మళ్ళీ క్లియర్ అయితే అనే ఒక ఆశతోటి కూడా ప్రజలు ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన అనేక హామీలు ఉన్నాయి. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీల్లో చాలా వరకు కూడా అమలు అవుతలేవు.
సిక్స్ గ్యారంటీస్.
ఇవాళ రేషన్ కార్డు ఒకటి కొంత సంతృప్తిగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా ఇళ్ళ విషయంలో కూడా భిన్న అభిప్రాయం ఉంది. ఎందుకంటే అందరికి రావట్లేదు, వచ్చినా కూడా నిబంధనలు అనేది కఠినంగా ఉన్నాయి, అందరికీ సులభతరంగా ఇల్లు కట్టుకునే అవకాశం లేదు అనే ఒక బాధల పబ్లిక్ ఉన్నారు. కానీ మిగతా అన్నీ కూడా ఇవాళ ఎందుకంటే ప్రతి మహిళకు మనం రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాము. అదేవిధంగా అనేక హామీలు ఇలా ప్రభుత్వం ఇచ్చింది. ఆ హామీలన్నీ కూడా ఎక్కడ కూడా టాపిక్ చేయకుండా సమస్యను పక్కదారి పట్టే విధంగా దాటవేస్తూ పోతున్నారు. ఆ హామీల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలి. ప్రజలు నిజంగా రవాణా సౌకర్యం అయితే చాలా గ్రామాలకు రవాణా సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్లు అయితే అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఈ మండలంలో ముఖ్యంగా అనేక వాగులు వంకలు గ్రామాల గుండా పోతున్నాయి. వాటి మీద బ్రిడ్జిలు అవసరం. ఆ బ్రిడ్జి లేక వర్షాకాలం చుట్టూ తిరిగి పదిహేను పదహారు కిలోమీటర్లు మండల హెడ్ క్వార్టర్ రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. అదే బ్రిడ్జ్ ఉంటే మూడు నాలుగు కిలోమీటర్లు వచ్చే అవకాశం ఉన్నా కూడా ఈ ప్రభుత్వ ప్రభుత్వాలలో కొంచెం ఆ శాంక్షన్స్ మంజూరు విషయంలో ఇబ్బందులు అవుతున్నాయి. ఆ పనులన్నీ కూడా ప్రజలకు అవసరమయ్యే పనులు తొందరగా చేయాలని చెప్పి కూడా నేను అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కోరుతున్నా. ముఖ్యంగా ఇక్కడ విద్యా విషయంలో ఆ రోజు మేము ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడ జ్యోతిరావు పూలే స్కూల్ కూడా మంజూరు చేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు
ఏ ఏ ఏ అంటే ఏ సంవత్సరంలో మీరు ఎంపీపీగా ఉన్నారు సార్?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ టైంలో నేను కస్తూరిబా స్కూల్ కూడా మంజూరు చేయడం జరిగింది, మంజూరు చేయించడం జరిగింది.
ఆహా, ఓకే, యా, ఓకే.
ఆ స్కూల్ దురదృష్టవశాత్తు తర్వాత అది ఖానాపూర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మండల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఆ జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్ కూడా Nekkonda కు వచ్చే విధంగా కృషి చేయాలి. దానికోసం పర్మనెంట్గా బిల్డింగ్ కట్టుకోవడం, ప్రభుత్వ బిల్డింగ్ కట్టుకోవడం కోసం కూడా మనం ఆ రోజే ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఆ ల్యాండ్లో సొంత భవనం అంటే ప్రభుత్వ భవనం హాస్టల్ కోసం ఏర్పాటు చేసి ఆ హాస్టల్ను ఇక్కడికి షిఫ్ట్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నా.
రైట్. ఇక్కడ మీరు పార్టీలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నారు. బేసికల్లీ ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
నేను ప్రజల పక్షానే ఉన్నా,
ప్రజల పక్షాన ఉన్నారు. సో బీసీ వాదాన్ని మీరు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, సమ్మతిస్తున్నారు.
బీసీ వారిని సమర్థిస్తున్నా.
ఓకే, ఈ ఫార్టీ టూకి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ కనుక ఫార్టీ టూకి ఇప్పుడు ఇంప్లి యాజ్ పర్ లా ప్రకారం అయితే ఇంపాసిబుల్ అని తెలుస్తూ ఉంది. ఫార్టీ టూకి అనుగుణంగానే కాంగ్రెస్ కనుక ముందడుగు వేస్తే మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
చట్టాలు అనేవి రాతి గోడలు కాదు, రాతి గోడలు కూడా అవసరం కూడా బద్దలు కొట్టి మనం వాడుకుంటాం.
దానికి బీజేపీ సహ దానికి బీజేపీ సహకారం కావాలి, బీజేపీ సహకారం ఉండట్లేదని చెప్పేసి కాంగ్రెస్ వాదిస్తూ ఉంది.
చట్టాలు చట్టాలు అనే చట్టాలు అనేది ప్రజల కోసం మా మారుస్తూ ఉంటాయి ఇప్పటికీ. రాజ్యాంగం కూడా అనేక మార్పులు వచ్చినాయి, రాజ్యాంగం కూడా అనేక సార్లు మనం సవరణ చేసుకున్నాం.
అవును,
ఇవాళ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నాయి దేశంలో, వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ కోసం చట్టాలు కూడా మార్చాలి. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు బీజేపీతో సహా కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానివ్వండి, అందరూ కూడా ఇవాళ బీసీ రిజర్వేషన్ సమర్థిస్తున్నారు. కానీ సన్నాయి నొక్కులు నొక్కకుండా అందరూ చిత్తశుద్ధితోటి అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి, చట్టాలు సవరణ చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇది బీసీలందరి ముక్త కంఠంతో కోరుకునే కోరిక, డిమాండ్ కూడా.
మీరు ఓకే. మీదంటే ఏమన్నా సంఘం ఉందా?
నేను ఒక బీసీ సంఘం, అన్ని సంఘాలను సభ్యున్నాయి, బీసీ సంఘాలలో అందరు సబ్ అన్నింటిలో సభ్యున్నాయి, అందరితో సత్సంబంధాలని ఎప్పటికప్పటికి సంబంధాలు కలిగి ఉంటే వాళ్ళకు బీసీ గ్రూపులు ఉంటాయి వాట్సాప్ గ్రూప్లలో. మేము వాళ్ళ సలహాలు సలహాలు కూడా ఇస్తాం. పోరాట పందా ఏ విధంగా ఉన్న దాని మీద కొన్నిసార్లు పార్టిసిపేట్ అవుతాం, కొన్నిసార్లు సలహాలు ఇస్తాం. అనేక బీసీ హక్కుల వేదికని, బీసీ సంఘర్షణ వేదికని, బీసీ వేదికని నా ఫోన్లో చూపెడతాను మీకు ఆఫ్ the రికార్డులో. అనేక సంఘాల్లో నేను సభ్యుని ఉంటా.
Gatika Ajay అనే వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి వినిపిస్తూ ఉంది. అంటే టెన్ ఇయర్స్ నుంచి నేను ఆ వర్డ్ వింటా ఉన్నాను. దీని గురించి మీ స్పందన?
అదే అభిమానులుగా మీలాంటి వాళ్ళ కోరిక కావచ్చు, కానీ పరిస్థితులు అనుకూలించాలి, నా అదృష్టం ఉండాలి, ఇదంతా మనం మన చేతిలో ఏం లేదు కదా.
ఆబ్వియస్లీ.
అదే మనం పని చేసుకుంటూ పోవడం మన ఉద్దేశం అంతే.
సో డీలిమిటేషన్ డీలిమిటేషన్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది.
రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ అయిద్ది అనేది ఉంది.
ఉంది. సో సో ఇది Nekkonda అవుతుందా?
దాంట్లో Nekkonda హెడ్ క్వార్టర్ తోటి అవుతుందా, ఇంకోటి ఇంకొక హెడ్ క్వార్టర్ అవుతుందా, మొత్తంగా డీలిమిటేషన్ అవుతుంది.
గూడూరు గూడూరు అవుతుందా?
అది ఏ ఏ హెడ్ క్వార్టర్, గూడూరా, కేసంద్రమా, Nekkonda అనేది ఇంకా ప్రపోజల్ స్థాయిలోనే ఉంది కాబట్టి ఇంకా దానికి ఒక రూపం లేదు ఇప్పుడు.
ఓకే. సో ట్వంటీ సిక్స్లో మీరు అవుతారా పోనీ ఎమ్మెల్యే? అంటే డీలిమిటేషన్ అయిన తర్వాత
అప్పుడు పరిస్థితి, అప్పుడు రాజకీయ పరిస్థితులను బట్టి ఉంటుంది అది. అప్పుడు రాజకీయ పరిస్థితులు దాని అంతే, మనం ఇప్పుడే అంచనా ఎలాగా.
ఇండిపెండెంట్గా మీరు తర్వాత ఏమైనా ఇండిపెండెంట్గా బరిలో దిగే అవకాశం ఉందా తర్వాత ఆఫ్టర్ డీలిమిటేషన్? ఎందుకంటే ఇక్కడ మీకు చాలా ఫ్యాన్స్ నుంచి వెళ్ళి చాలా ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది, ఎప్పుడో అవ్వాల్సిన ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పేసి.
అదే
కానీ మీరు ఇంకా దాని గురించి మీరే చెప్పాలి ఏంటిది అనేది.
ప్రజల కోరిక బలంగా ఉండి దేవుడి ఆశీస్సులు ఉంటే అయితం కావచ్చు.
మనం ఎట్లా మనం మన చేతిలో ఏముంది, మనం పని చేసుకుంటాం.
అవును.
నా సిద్ధాంతం ఏంటంటే ఎప్పుడు ప్రజల మధ్యన ఉండాలి, ప్రజలకు పని చేసుకుంటూ ఉండాలి. ప్రజలు ఏ సమస్యతో వస్తే ఆ సమస్య కోసం మన వాళ్ళు వంద పర్సెంట్ వాళ్ళ పని కోసం మనం పని చేయాలి అని తత్వం ఉన్నది. అదేవిధంగా పని చేసుకుంటూ పోతున్నా. ఇంకా పదవులు అనేది ఆ మార్గంలో వచ్చినప్పుడు వస్తాయి, రానప్పుడు నిరాశ చెందకుండా అదే పని మీద మనం ఉంటాం.
ట్రిబ్యునల్ మెంబర్గా మీరు ఏం చేసారు సార్ గతంలో?
నేను గ్రామ పంచాయతీ ట్రిబ్యునల్, పంచాయతీరాజ్ ట్రిబ్యునల్ మెంబర్ ఉన్నా. అప్పుడు గ్రామ సర్పంచులు సస్పెండ్ అయితే లేకుంటే రిమూవల్ అయితే అంతకుముందు హైకోర్టుకు వెళ్ళేవారు. హైకోర్టుకు బదులు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం Telangana పంచాయతీ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసింది. దాంట్లో నేను సభ్యుడిని. గ్రామ పంచాయతీ సర్పంచ్ సస్పెండ్ అయినా రిమూవల్ అయినా మా దగ్గరికి అప్పీల్కి వచ్చేవాళ్ళు. దాంట్లో మెరిట్స్ డిమెరిట్స్ ఆలోచించి మేము తీర్పులు ఇచ్చేవాళ్ళం.
ఎస్, ఫైనల్లీ మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? స్థానిక సంస్థల గురించే చెప్పండి, ఫైనల్లీ ప్రజలకి చెప్పండి, రాష్ట్ర ప్రజలకు చెప్పండి.
రాష్ట్ర ప్రజలందరికీ ఆ మాటకు వస్తే దేశ ప్రజలందరికీ కూడా చెప్తాను నేను మీ ద్వారా. ఏంటంటే
ఓన్లీ మన Telangana లో జరుగుతుంది స్థానిక సంస్థ.
ఇవాళ మన దగ్గర అవుతారు, రేపు ఇంకో దగ్గర అవుతుంది కదా.
ఓకే, రైట్,
ఎక్కడ జరిగినా కూడా సమర్థుల్ని ఎన్నుకోండి, మీ సమస్యలు తీర్చే శక్తిని ఎన్నుకోండి, మీ సమస్యలు తీర్చడం పట్ల ఇష్టం ఉన్న ఎన్నుకోండి.
అవును.
తప్ప ప్రజాప్రతినిధి అయిన తర్వాత సొంత లాభాల కోసం, సొంత కాంట్రాక్ట్ల కోసం, సొంత పైరోజుల కోసం తిరిగే వాళ్ళను ఎన్నుకోకండి. మీ మధ్యన ఉండి మీ సమస్యల కోసం మీ ముందుండి పోరాటం చేసేటోని ఎన్నుకోండి అని చెప్పి నేను
ప్లీజ్. యా, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
thank you thank you brother.
Thank you, thank you sir.